Hi friends, welcome to my channel. ఏంటి ఇక్కడ ఉంది అనుకుంటున్నారా? ఏం లేదు ఫ్రెండ్స్, ఈ షాప్లో లెగ్గిన్స్, టాప్స్ అన్ని చున్నీలు చాలా చాలా కలర్ఫుల్గా ఉంటాయంట. ఒకసారి వచ్చి చూద్దామని టాప్స్ తీసుకుందామని షాప్కి వచ్చాను. అసలు చూసారు ఎన్ని టాప్స్ ఏనండి, లెగ్గిన్స్, టాప్స్ చూడండి కింద ఎన్ని టాప్స్ ఉన్నాయి. కలర్ఫుల్గా ఉంది, క్లాత్ కూడా చాలా చాలా స్మూత్గా ఉంటుంది. కాటన్ ఉన్నాయి అన్నీ. లెగ్గిన్స్ అయితే చున్నీలు అయితే ఇంక చెప్పనే అవసరం లేదు, చాలా చాలా కలర్ఫుల్గా ఉన్నాయి. అందుకని వచ్చాను. వచ్చి చూసేలేక నాకే చాలా చాలా నచ్చింది షాప్ మాత్రం. లెగ్గిన్స్ చూడండి ఎన్ని కలర్ఫుల్ ఈ అంటే తక్కువలో ఉన్నాయి, ఎక్కువ అమౌంట్లో ఉన్నాయి. అంటే ఒక్కొక్కటి వచ్చేసి ఈ లెగ్గిన్స్ వచ్చేసేసి 599 రూపాయలు. మామూలు లెగ్గిన్స్ వచ్చేసేసి 299 రూపాయలు లెగ్గిన్స్. ఈ నైటీస్ అన్నీ చాలా చాలా కలర్ఫుల్ ఉన్నాయి. కాటన్, ప్యూర్ కాటన్ నైటీలు మాత్రం చాలా కలర్ఫుల్గా ఉన్నాయి. ఇదిగో ఈ చున్నీలు మోడల్గా ఉన్నాయి చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. ఆ ఎదురు కనపడే టాప్స్ అండి. ఈ టాప్స్ వచ్చేసి 499 రూపాయలు టాప్స్. ఇవి వచ్చేసేసాము 700 లోపు. అంటే ఏదైనా అంటే మనం డిజైన్ బట్టి పైన క్లాత్ వర్క్ వస్తుంది కదా, అలాగ డిజైన్ బట్టి. లెగ్గిన్స్ చూసారా, ఇయ్యేనండి కాస్ట్లీ ఎక్కువ ఇక్కడ. క్లాత్ కూడా ఎంత బాగుంటుందో, లెగ్గిన్స్ కూడా చాలా చాలా కలర్ఫుల్గా ఉన్నాయి. ఇదిగోండి తీసుకున్నాను, టాప్స్ తీసుకున్నాను, రెండు టాప్స్ తీసుకున్నాను. చాలా చాలా కలర్ఫుల్గా ఉన్నాయి. నాకు ఈ టాప్స్ నచ్చినాయి, ఎందుకంటే ఆల్రెడీ నేను వేసిన కలర్లు కూడా ఉన్నాయి. ఇంక ఎందుకని క్లాత్ బాగుంది. ఇంకా ఈ రెండు టాప్స్ తీసుకున్నాను. చూసారా అమౌంట్ ఎంత ఉందో, చాలా చాలా కలర్ఫుల్గా ఉన్నాయి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్టు ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి.